అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి అరేబియా బంగాళాఖాతంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ద్రోణి ప్రభావం దక్షిణాది రాష్ట్రాలతో పాటు తెలుగు రాష్ట్రాలపై ప్రభావం చూపించనున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో మనకు చల్లని గాలులు విపరీతంగా వీస్తూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా ఏపీలో ఆదివారం నుంచి కూడా పలు చోట్ల వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు కూడా సంభవించడం జరిగింది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ద్రోణి ప్రభావంతో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ఆదివారం నుంచి కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఏపీలో పలు జిల్లాల్లో ఆకాశం మేఘావృతం కావడంతో వాతావరణంలో మార్పులు సంభవించి చల్లని గాలులు కూడా వీస్తున్నాయి. ఇక ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మిచాంగ్ తుఫాను మరియు అనేక విపత్తుల వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి ఏపీ ప్రజలు మరొకసారి ఈ వర్షాలకైతే ఇబ్బంది పడనున్నట్లు కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఉత్తర శ్రీలంక తీరం మీదుగా సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంటుందని వ్యాపించడం ఉంటుందని వెల్లడించడం జరిగింది. ఇక ఈ ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయంటున్నారు. ఇక ఇవాళ చూసుకుంటే మరి కాసేపట్లో పార్వతీపురం మన్యం, ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో అయితే మనకు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. దీన్ని బట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే అనేక తుఫాన్ల కారణంగా ప్రజలు ఇబ్బంది పడ్డారని మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే చిత్తూరు, తిరుపతి, కడప, నెల్లూరు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.